బాబా మనం అసలు ఊహించి ఉండం. ఏంటి ఇలాంటి విషయాలు వచ్చాయి నాకు, ఇలాంటి సమస్యలు వచ్చాయి, ఇలాంటి కష్టాలు నాకెందుకు వచ్చాయి, నేను బాబా బిడ్డని కదా, బాబాని తెలుసుకున్నాను కదా, నాకెందుకు రావాలి ఇలాంటి కష్టాలు అని కొంతమంది భావిస్తారంట. అనుకున్నారు ఎప్పుడన్నా మీరు? ఎప్పుడన్నా అలా అనుకున్నారా? బాబా బిడ్డగా అయిన తర్వాత కూడా నాకు వస్తాయా? ఏం బాబా నీ బిడ్డగా అయిన తర్వాత కూడా వస్తాయి అంటే వస్తాయి, తప్పకుండా వస్తాయి, ఇంకా ఎక్కువ వస్తాయి, ఇంకా ఎక్కువ వస్తే కూడా మంచిదే. ఇక్కడ పరీక్షలు ఎంతెంతగా వస్తా ఉంటే అంతంత పాస్ అవుతూ ఉంటే ఆత్మ పరిశుభ్రం అవుతూ పవిత్రం అవుతూ ముందుకెళ్ళిపోతూ ఉంటుంది. అక్కడ పదవి కూడా పెరుగుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ ఎక్కువ కష్టాలు వస్తాయో వాళ్ళ పదవి ఉన్నతంగా ఉంటుంది. ఎవరికి వచ్చాయంటే బ్రహ్మబాబాకు వచ్చాయి విఘ్నాలు. బ్రహ్మబాబాకు వచ్చిన విఘ్నాలు ప్రపంచంలో ఎవరికి రావు, అన్ని విఘ్నాలు వచ్చాయి. ఆయన జీవితం జీవించిన విధానం లౌకికంలో వేరు, అలౌకిక జీవితం బాబా బిడ్డగా అయిన తర్వాత వచ్చిన కష్టాలు ఆయన ఉన్న జీవితం వేరు, డిఫరెంట్, పూర్తి డిఫరెంట్. మరి అన్ని విఘ్నాలు పాస్ అయ్యి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు ఆయన? సత్యయుగంలో 1 1 1లో జన్మ తీసుకోబోతున్నారు. అంటే 1 1 1 అంటే ఒకటవ నెల, ఒకటో సంవత్సరం, ఒకటో తేదీ. సత్యయుగంలో మొట్టమొదటి రాకుమారుడు ఆయనే. ఇక్కడ ఎన్ని కష్టాలు మనం దాటుకొని ముందుకు వెళ్తూ ఉంటామో అంత పదవి కూడా ఉన్నతంగా ఉంటుంది. అందుకే బాబా అంటున్నారు, కళలో కూడా అనుకోని విషయాలు మీ ఎదురుగా వస్తాయి, కొన్ని విషయాలు అజ్ఞాన కాలంలో కూడా జరగనివి వస్తాయి. ఉదాహరణకు అజ్ఞానంలో ఉన్నప్పుడు వ్యాపారంలో దెబ్బ తినలేదు, జ్ఞానంలోకి వచ్చిన తర్వాత వ్యాపారంలో అలజడి వచ్చిందనుకోండి, అయితే జ్ఞానం వదిలేద్దాము అని భయపడుతున్నారండి కొంతమంది. ఏందబ్బా బాబా జ్ఞానంలో రాకముందు ఇటువంటి కష్టాలు రాలేదు నాకు, వ్యాపారం చాలా బాగా జరిగేది, అన్నిట్లోనూ బాగా ఉండేవాడిని, మరి బాబా బిడ్డగా అయిన తర్వాత కొంచెం వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయి, మరి జ్ఞానాన్ని వదిలేద్దాము అని కొంతమంది అనుకుంటున్నారంట. కానీ ఏ పరిస్థితి వచ్చినా ఆ కొంచెం సమయం దానిని శిక్షకునిగా భావించండి. శిక్షకుడు ఏం చేస్తారు? శిక్షణ ఇస్తాడు. అలాగే పరిస్థితి కూడా విశేషంగా మిమ్మల్ని రెండు శక్తులకు అనుభవిగా చేస్తుంది అంటాడు బాబా. పరిస్థితి వచ్చినప్పుడు విశేషంగా మిమ్మల్ని రెండు రకాలుగా అనుభవిగా చేస్తుందంట. రెండు శక్తులకు అనుభవిగా చేస్తుంది అంటాడు బాబా. ఏంటవి? రెండు, ఏదైనా పరిస్థితి వచ్చిందనుకోండి, దానిపైన మనం అనుభవం పొందాలంటే, విజయం పొందాలంటే ఆ రెండు శక్తులు అక్కడ అవసరం ఉంటున్నాడు. ఆ రెండు శక్తులు కనుక మీరు ఎదుర్కొనే శక్తి యొక్క పాఠం చదివిస్తుంది. అంటే ఎదుర్కొనే శక్తి కూడా ఉంది. బాబా అంటే సహన శక్తి, అతీత స్థితి, నష్టమోహ స్థితి, మూడు చెప్తున్నాడు. ఫస్ట్ది సహన శక్తి, అతీత స్థితి, నష్టమోహ స్థితి. అలాగే రెండవది ఎదుర్కొనే శక్తి యొక్క పాఠం చదివిస్తుంది. ఎలా ఎదుర్కోవాలి? ఎదుర్కోవడం అంటే గొడవ పడడం కాదు.
ఆ గొడవపడి నువ్వు ఇలాగా నేను ఇలాగా నువ్వు అట్లా ఇట్లా అని చెప్పి నిందలు వేసి అట్లా చేయకూడదు. ఎదుర్కోవడం అంటే మాయని ఎదుర్కోవాలి, అంటే ఆ పరిస్థితిని ఎదుర్కోవాలి. ఎదుర్కోవాలంటే జ్ఞానం ఉండాలి. ఆ చక్కగా పాయింట్స్ మనకు అక్కడ ఉన్నాయనుకోండి, ఆ సహన శక్తి ద్వారా ఆ మాయను ఎదుర్కొని ముందుకు వెళ్ళిపోతాం. అది బాబా అంటున్నారు. బాబా అంటున్నారు, ఈ రెండు పాఠాలు చదివించడానికి వచ్చింది అనేది ఆ రెండు పాఠాలను ఇక ముందు కోసం కూడా నేర్చుకోండి. ఏం రెండు పాఠాలు? సహనశక్తి, అతీత స్థితి, నష్టమోహ స్థితి, ఎదుర్కొనే శక్తి. అంటే అతీత స్థితి కూడా ఉండాలి కదా. కొంతమంది ఏంటంటే సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యలోనే మునిగిపోతారు, అవే ఆలోచన చేసుకుంటుంటారు. పడుకున్నదే, భోంచేస్తున్నదే కదా, ఎవరితో మాట్లాడుతున్నదే, అవే గుర్తొస్తూ ఉంటాయి. దాన్ని ఏమో అతీత స్థితి అన్నారు. ఒకవేళ మీకు అలా అతీత స్థితి రాలేదు అంటే బాబా ఇంటికి వచ్చేయండి. మన బాబా ఇంటికి వచ్చేసి బట్టీలో పాల్గొనండి, సేవ చేయండి. ఆటోమేటిక్ మీరే 3 రోజులు మర్చిపోతారు. మీరే అంటారు, ఏమోకే మీకు అది సంకల్పం మర్చిపోయాను, అది గుర్తే లేదు, అసలు గుర్తు రావడం లేదు ఆ మాట, ఆ విషయం, ఆ పరిస్థితి అని మీరే అంటారు. ఎన్ని రోజులు అంటారు? ఒక 2-3 రోజులు అనేస్తారు. ఇంకా కొంతమంది ఒక రోజులోనే అనేస్తారు. కొంతమంది వాళ్ళు చేసేది అక్కడ అనుభూతి శక్తి బట్టి. వాళ్ళు అజ్ఞానులైనా జ్ఞానులైనా, అజ్ఞానులకైతే కొంచెం టైం పడుతుంది, జ్ఞానులకైతే త్వరగా తీసుకోవచ్చు. అది బాబా అంటున్నారు. ఇక ముందు కోసం కూడా నేర్చుకోండి. మేము నిమిత్తులము, నాది అంటూ ఏదీ లేదు అని అంటున్నారు. మోసం చేయడానికి అనటం లేదు కదా, మనసుతో అంటున్నారా? నిమిత్తులేనా? అప్పుడప్పుడు గృహస్థులుగా, అప్పుడప్పుడు నిమిత్తులుగా అవుతున్నారా అని బాబా అంటున్నారు. అప్పుడప్పుడు గృహస్థులుగా, అప్పుడప్పుడు నిమిత్తమైన వారిగా భావిస్తున్నారా? బాబా అంటున్నారు. క్రోధం యొక్క సూక్ష్మ రూపాన్ని తెలియచేయండి. క్రోధాన్ని జయిస్తే ఏ రెండు అవగుణాలు సహజంగా తొలగిపోతాయి అంటాడు బాబా. క్రోధం యొక్క సూక్ష్మ రూపాన్ని తెలియచేయండి. క్రోధాన్ని జయిస్తే ఏ రెండు అవగుణాలు సహజంగా తొలగిపోతాయి. క్రోధం జ్ఞాని ఆత్మలకు మహాశత్రువు అంటాడు బాబా. క్రోధము జ్ఞాని ఆత్మలకు మహాశత్రువు. కోపంలోకి వచ్చామంటే అప్పటి వరకు సంపాదించిన ఈశ్వరి సంపాదన అంతా కాలిపోతుంది. చూస్తారా బాబా అంటే కోపడుతున్నారు ఎవరన్నా? ఎవరన్నా కోపడుతున్నారా?
ఒకవేళ కోపంలోకి వచ్చాము అంటే మీరు యోగం ద్వారా, సేవ ద్వారా, గుణాల ద్వారా సంపాదించుకున్నటువంటి సంపద అంతా ఏదో మామూలుగా పురాణాల్లో కూడా ఉంది కదా, కోపం ద్వారా చాలా పోగొట్టుకున్నారని. అలా బాబా, మనం బాబా ద్వారా ఏదైతే సంపాదించుకుంటామో ఆ కోపంలో ఎప్పుడైతే మనం ఆ ప్రభావంలోకి వస్తామో ఆ శక్తి అంతా, యోగ శక్తి అంతా అక్కడ కాలి భస్మం అయిపోతుంది అంటాడు బాబా. అనగా సమాప్తి అయిపోతుంది. క్రోధం యొక్క సూక్ష్మ రూపం ఏమిటి అంటాడు బాబా. క్రోధం యొక్క సూక్ష్మ రూపం ఏమిటి? ఈర్ష్య, ద్వేషం. చెప్పండి, ఈర్ష్య, ద్వేషం. ఈర్ష్య ద్వేషం వస్తున్నాయి అంటే మళ్ళీ క్రోధం ఉంది. కోపం వేరు, క్రోధం వేరు. కోపము క్రోధం రెండు ఒకటే కదా. కోపము క్రోధం. కోపం అంటే ఏంటి, క్రోధం అంటే ఏంటి? కోపం అంటే ఏంటి, క్రోధం అంటే రెండు ఒకటే కదా. మరి ఎందుకు రెండు? బాబా కోపం అని చెప్పొచ్చు కదా, క్రోధం అని ఎందుకు అంటున్నారు ఇక్కడ? వచ్చింది ఆన్సర్ మీకు ఆలోచన వచ్చిందా? రెండు ఒకటే, రెండు ఒకటే కదా. కానీ ఉంది, తేడా ఉంది. కోపం అంటే బాహ్యమైనది, క్రోధం అంటే అంతర్గతమైనది. కోపం అంటే గట్టిగా మాట్లాడేస్తారు, అక్కడితో వదిలేస్తారు. క్రోధం అంటే లోపల పెట్టుకుంటారు, బయటికి గట్టిగా మాట్లాడరు, కానీ లోపల ఆ ఆలోచన రగిలిస్తూ ఉంటుంది లోపల. కానీ బయటికి మాత్రం ఆ ఫేస్లో ఏం కూడా కనపడదు. లోపల మాత్రం అగ్ని వలె సంకల్పాల్లో ఆ లోపల రగులుతూ ఉంటుంది, ఇట్లా ఇట్లా అది ఇది రకరకాలుగా. దాన్ని ఏమంటారు? క్రోధము. అది చాలా నష్టపరుస్తుంది. కోపం నష్టపరుస్తుంది. కోపం సగం నష్టపరిస్తే క్రోధం మొత్తం నష్టపరుస్తుంది. అంటే కోపం ఉండకూడదు, క్రోధం కూడా ఉండకూడదు, రెండూ ఉండకూడదు. అందుకే బాబా అంటున్నారు, క్రోధం వలన ఈర్ష్య ద్వేషం వస్తాయి. క్రోధం వలన ఈర్ష్య ద్వేషం అసహ్యం వస్తాయి. ఇవి లోపల మనసును తినేస్తూ ఉంటాయి. అర్థమైందా? లోపల మనస్సును తినేస్తూ ఉంటాయి. క్రోధాన్ని జయిస్తే ఇంకా రెండు కూడా జయించవచ్చు అంటాడు బాబా. క్రోధాన్ని జయిస్తే మిగతా రెండు కూడా జయించవచ్చు. ఏ రెండు? ఈర్ష్య ద్వేషం అసహ్యం చెప్పేశారు. ఇంకా రెండు ఉన్నాయండి. ఆ రెండు వికారాలు లోభము అహంకారం. లోభము అహంకారం సమాప్తి అయిపోతాయి. అంటే లోభం అంటే ఏంటంటే కోరిక. కోరిక అంటే కావాలి కావాలని ఆశ. జ్ఞాని ఆత్మలకైనా ఏదైనా కోరిక ఉంటే అది కూడా లోభంలో జమ అవుతుంది అంటాడు. క్రోధాన్ని సమాప్తి చేయటం వలన లోభం అనే వికారం స్వతహాగా సమాప్తి అయిపోతుంది. బాబా అంటున్నారు, క్రోధాన్ని సమాప్తి చేయటం వలన లోభం అనే వికారం స్వతహాగా సమాప్తి అయిపోతుంది, అహంకారం కూడా సమాప్తి అయిపోతుంది. చూడు, క్రోధంలో ఇన్ని ఉన్నాయట.
అందుచే శివబాబా లోభం అహంకారాలను జయించమని చెప్పకుండా క్రోధాన్ని జయించండి అంటున్నాడు. బాబా డైరెక్ట్గా అహంకారం వద్దు, లోభంలో పని లేదు, కానీ మీరు జయించాల్సింది ఏంటి? క్రోధం జయించండి అంటాడు బాబా. బాబా అంటున్నారు, ఎవరు ధర్మరాజుపురికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ధర్మరాజుపురి అంటే ఏంటి?
యమధర్మరాజు.
యముడు ఉంటాడు మన కోసం, చిట్టా తీస్తాడు బయట, మన తప్పులు ఒప్పులు చిట్టా ఆయన దగ్గర ప్రతిదీ రికార్డ్ అయి ఉంటుంది. గడియ గడియ ఆయన దగ్గర రికార్డు ఉంటుంది, మంచి చెడు పాప పుణ్యం. అక్కడికి వెళ్ళకూడదు అంటే ఇక్కడ ఏం చేయాలి అని బాబా అంటున్నారు. చెప్పండి రాజేశ్వరకే, యమధర్మరాజుపూర్లోకి అడుగు పెట్టకూడదు అంటే ఏం చేయాలి? మంచి పనులు చేయాలి. రోజు చార్ట్ పెట్టాలి. అన్న ఏం చెప్తారు? రోజు చార్ట్ పెట్టాలంటే పరిశీలన చేసుకుంటా ఉండాలి. ఒకవేళ తప్పప్పులు జరుగుతుంటే రేపటికి మార్చుకోవచ్చు అవకాశం. పడుకునే ముందు మొత్తం చార్ట్ అంతా బాబాకు అప్పగిచ్చేసి అక్కడ తేలికైపోయి అలా తీసుకుంటే కూడా అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉండదు.
శ్రీమతం అనుసారంగా ఎవరైతే నడుచుకుంటారో వాళ్ళు అక్కడ
శ్రీమతానుసారం నడిచే వాళ్ళు కూడా యమధర్మరాజుపురికి వెళ్ళే అవకాశం ఉండదు. ఇంకా
మనలో ఏది దాచుకోకుండా అన్ని బాగా
ఏది దాచుకోకుండా అన్ని బాబాకు చెప్తే కూడా బాగా, ఇది కూడా మంచి పాయింటే. మంచి చెప్పాలి, చెడు చెప్పాలి బాబా. అతనికి మళ్ళీ చెడు చేస్తూ బాబాకు చెప్పకూడదు. ఏదో ఒకసారి ఒకసారి క్షమిస్తాడు.
దానికి సమాప్తం.
మరి రోజు మళ్ళీ మనం రోజు చేసుకుంటూ బాబా ఇది చేసాను అది చేసాను చెప్తూ ఉంటే ఆయన ఏం చేస్తాడు? ఇంకా ఆయన ఒకసారి సాక్షి అయిపోయి, సరే నీకు నాకు అర్థమైంది, నేను రాసేది నేను రాస్తా అంటే
ఇది 3 సార్లు మన్నిస్తానని చెప్పారు కదా.
అట్లా బాబా చెప్తూ మంచి చెడు చెప్పారు. అంటే ఏదైనా మనం మిస్టేక్ జరగచ్చు, మాట అనొచ్చు, నన్న ఒక చిన్న పదం దొరలచ్చు, లేదా చిన్న కర్మలు కూడా పొరపాటు జరిగిండొచ్చు, చిన్న చిన్న మిస్టేక్ జరుగుతూ ఉంటాయి. అది కూడా బాబాకు చెప్పేస్తే తేలికైపోతుంది ఆత్మ. బాబా అంటారు సగం తప్పు క్షమించబడుతుంది అంటే. అలా చెప్తే మన ద్వారా ఏదైనా పొరపాటు జరిగితే బాబాకు చెప్పినప్పుడు సగం తప్పు అక్కడ క్షమించబడుతుంది. మిగతా తప్పు ఎలా అంటే మన యోగం ద్వారా సేవ ద్వారా క్లీన్ చేసుకోవచ్చు. మరి ఇంకేం చెప్పారు బాబా?
ఎవరైతే 4 సబ్జెక్టుల పాస్ విధానాలు అవుతారో వాళ్ళు ధర్మరాజు.
4 సబ్జెక్టులు గౌరవపూర్వకంగా అంటే పాస్ విత్ ఆనర్గా ఎవరైతే అవుతారో వాళ్ళు కూడా యమధర్మరాజుపురి దగ్గరికి వెళ్ళే అవకాశం ఉండదు. బాబా అంటున్నారు, కలియుగ మహావినాశనం అయిన తర్వాత, సంగమయుగం పూర్తి అయిపోయిన తర్వాత జ్ఞాని యోగి ఆత్మలు బయట ఆత్మలందరూ శరీరాన్ని వదిలి పరంధామానికి వెళ్ళిపోవాలి. భూలోకాన్ని వదిలి పరంధామానికి వెళ్లే ముందు భగవంతుడు సంగమయుగంలో ఏర్పాటు చేసిన సూక్ష్మవతనంలో ఆత్మలందరినీ ఆపి ముఖ్యంగా జ్ఞానియోగి ఆత్మలకు ఒక సెకండ్ దృష్టినిచ్చి పాత సంస్కారాలను భస్మం చేసి అప్పుడు పరంధామాన్ని పంపుతారు అంటాడు బాబా. ఈ సూక్ష్మవతనాన్ని ధర్మరాజపురి అని అంటారు అంటాడు.
ధర్మరాజు ధర్మరాజు
ఈ సూక్ష్మతనాన్ని ధర్మరాజపురి అని అంటారు. ఇంకా బాబా అంటున్నారు, ప్రతి ఆత్మ కూడా సృష్టి వినాశనం అయిన తర్వాత అందరూ పరంధామానికి ఇంటికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది.
అక్కడికి వెళ్ళాల్సి ఏదైనా మిగిలి ఉంటే
అయితే సూక్ష్మతనంలో ధర్మరాజుపురిలో మిమ్మల్ని కొద్దిసేపు ఆపి దృష్టినిచ్చి ఇంకా ఏదైనా బ్యాలెన్స్ మనలో ఉంటే ఆ దృష్టితో శక్తినిచ్చి పూర్తిగా పవిత్రం చేసి పరంధామానికి పంపిస్తారంట.
దృష్టి ఇచ్చి పంపించేస్తాను
అది కూడా లేకుండా చేసుకుంటాడు బాబా. అది కూడా మీలో లేకుండా పూర్తిగా శుద్ధమైపోయింది ఆత్మ.
చేసుకోండి.
ఎందుకంటే పరంధామంలో పవిత్ర ఆత్మలే ఉంటారు. పవిత్రత ఉంటేనే అక్కడ మనకు అవకాశం ఉంటుంది. పవిత్రత లేకుండా పోతే ఇక్కడే క్లీన్ చేసుకుని వెళ్ళాల్సిందే. అందుకే ఏదైనా బ్యాలెన్స్ ఉంటే నేను క్లీన్ చేసి మిమ్మల్ని పరంధామాన్ని పంపిస్తాను అంటున్నాడు బాబా.
పంపిస్తాను.
బాబా అంటున్నారు, మీ దగ్గర ఏవైతే ఉన్నాయో వాటిని సఫలం చేసుకోండి. మీ దగ్గర ఏవైతే ఉన్నాయో వాటిని సఫలం చేసుకోండి.
సపోర్ట్ చేసుకోండి.
ఏమున్నాయి మీ దగ్గర చెప్పండి?
ఉన్నాయి
ఏమున్నాయి మీ దగ్గర?
తనువు, మనసు, ధనము,
తనువు, మనస్సు, ధనము, జనము, ఇంకా
మనసు, ధనము, జనము, ఇంకా ఏ ఉన్నాయో
శ్వాస, ఇంకేమున్నాయి?
సంకల్పాలు, సంకల్పము,
సంకల్పం, మనసు సంకల్పం ఒకటి. ఇంకా ఇంకేమున్నాయి?
సమయము,
సమయము, సమయం కూడా మనం చేసుకోవాలి. ఇంకా సంకల్పాలు, ఇవన్నీ కూడా మనం ఏం చేయాలంటే నా పరిధిలో ఏమున్నాయి ఒకసారి మనం చార్ట్ రాయాలంట.
సఫలం చేసుకోవాలి. బాబా లిస్ట్ రాసుకోవాలి.
నేను రాసుకున్నా అలాగా, ఫస్ట్లో రాసుకునేవాడిని. నా పరిధిలో ఏముంది, నేను దాంతో చేసుకోవాలి సేవ. నా పరిధిలో ఏమున్నాయి, నా దగ్గర ధనం ఉందా, శరీరం ఉందా, మనసు ఉందా, ఇంకేమున్నాయి నాలో, అన్నీ రాసుకుని ఒకసారి జ్ఞాన మననం చేసుకుని రాసుకొని దాన్ని అంతా మనం ఏం చేయాలి, సఫలం చేసుకోవాలి. అది మీకు వ్యక్తిగతం, అది మీకు తెలుసు ఏమున్నాయి నాకు, శరీరం ఆరోగ్యం బాగుందా, మంచిగా సేవలో శరీరాన్ని ఉపయోగించుకోవాలి.
అవును, బాగా
ధనం ఉందా, శరీరం ఆరోగ్యం బాగాలేదా, ధనంతో భగవంతుని సేవ బాగా చేసుకోవాలి.
చేసుకోవాలి
మంచి మనసు ఉందా, మనసా సేవ చేసుకోవాలి.
చేసుకోవాలి
ఇలా మీకు మీరే తయారు చేసుకో. మీ పిల్లలు మీ మాట వింటున్నారా, మీ కుటుంబంలో వారు మీ మాట వింటున్నారా, వాళ్ళని కూడా బాబా పిల్లలుగా తయారు చేయాలి. సమయం ఉందా, సమయం ఉంటే బట్టీల్లో, యోగంలో, జ్ఞానంలో పాల్గొంటూ ఉండాలి. ఇలా నాలో నాకు ఏముంది అవకాశం, భగవంతుని నాలో నింపుకోవడానికి, భగవంతుని శక్తిని నన్ను నింపుకోవడానికి, భగవంతుని మార్గం నడవడానికి నాకేమున్నాయి అవకాశాలు అని మనల్ని మనమే చెక్ చేసుకొని దాన్ని ఏం చేయమంటాడు బాబా, సఫలం చేసుకోండి అని బాబా అంటున్నారు. చేసుకుంటున్నారా? లేదా తెలిసి కూడా సైలెంట్గా ఉంటున్నారా?
తెలుసుకుని సైలెంట్గా ఉంటారు, కొంతమంది తెలుసుకుని సైలెంట్గా ఉంటారు. అలా ఉండకూడదు. ఎందుకంటే బాబా అంటారు సమయం లేదు కదా, ఏమున్నా సమయం లేదు కదా, అవన్నీ వేస్ట్ అయిపోతాయి. మామూలుగా ఇంట్లో అమ్మ ఆహారం తయారు చేస్తుంది, ఆహారం తయారు చేస్తే రాత్రిలోపు తినేయాలి, రేపటి పాసిపోతుందిరా తినేయాలి, ఇప్పుడే తినేయాలి అంటే అంతే కదా. రేపటి పాడైపోతుంది, తినేయాల్సింది ఇప్పుడే తినేయాల్సింది. అమ్మ ఏం చేస్తుంది, ఇంకా పెడుతుంది, పెట్టి తిని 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 హాయిగా నిద్రపోవని ఆమె సంకల్పం. బాబా కూడా అంతే, శరీరం వదిలినావు అంటే ఇంకా నీ దగ్గర ఏదైతే ఉందో నువ్వు సఫలం చేసుకోలేవు, అంటే ఇప్పుడే నువ్వు పూర్తిగా సఫలం చేసుకో అని బాబా మనకు సూచన ఇస్తున్నారు తల్లిలాగా. అందుకే బాబా అంటున్నారు, బాప్దాదాకు అవసరం లేదు కానీ మీకోసం మీరు జమ చేసుకోండి అంటారు. బాబాకు అవసరం లేదు. బాబాకు అవసరం అంటారా? అవసరం ఉందంటారా బాబాకు? మీరు బాబా సేవ చేస్తున్నారా, బాబా మీ సేవ చేస్తున్నారా? చెప్పండి. మీరు బాబాకు సేవ చేస్తున్నారా, లేదా బాబానే మీకు సేవ చేస్తున్నారా?
బాబాయే సేవ చేస్తున్నారు మన కోసం. బాబాయే సేవ చేస్తున్నారు.
బాబానే మీకు సేవ చేస్తున్నారు, మీరైతే సేవ చేయడం లేదు బాబాకు.
ఏదో అది ఊడతా భక్తి అంటారు కదా, ఊడతా భక్తి అంటారు.
పుడతా భక్తి చేస్తారు,
ఆయన చేసే సహాయం
చేస్తున్నాం కానీ లెక్కకు రాదు. అక్కయ్య ఎంత బాగా చెప్తుంది, చేస్తున్నాం కానీ లెక్కకు రాదు, కరెక్టే. అయితే బాబా ఏమంటారంటే, బాబా ఇప్పుడు మనకు సేవ చేయడానికి వచ్చాడు. బాబా మనకు సేవ చేయడానికి వచ్చాడు. మనం సేవ చేసేది చాలా తక్కువ ఆయన. మనం అన్ని కొలతలేస్తాం, అది ఇస్తే ఇది ఇస్తాం, అది ఇస్తే ఇది ఇస్తే, అది చేస్తే ఇది చేస్తాం. కానీ ఆయన అట్లాంటి వాడు కాదు. అవన్నీ ఆయన దగ్గర లెక్కలు ఉండవు కదా. అందుకే బాబా అనంతుడు అంటారు ఆయన. ఏమంటారు? అనంతమైన. అంటే ఆయనకు లెక్కలు మనలాగా లెక్కలు చేయడు ఆయన. మనం మాట్లాడితే మనం గౌరవం ఇస్తే ఇస్తాము, మనం మళ్ళీ అలాంటి వాళ్ళం కదా. నా గౌరవం ఇస్తే ఇస్తాను, నాతో బాగా మాట్లాడితే నీతో మాట్లాడితే, నా సహాయం చేస్తే నీ సహాయం చేస్తే, మా ఇంటికి పెద్ద గిఫ్ట్ తెస్తే నీకు కూడా పెద్ద గిఫ్ట్ ఇస్తాను. ఇవన్నీ లెక్కలు మానవునికి. కానీ బాబాకు అలా ఉండదు. అందుకే బాబా ఏమంటారంటే, నాకైతే అవసరం లేదు, బాప్దాదా అయితే దాత. సఫలం చేసుకోవడం అంటే జమ చేసుకోవటము అంటాడు బాబా. సఫలం చేసుకోవటం అంటే జమ చేసుకోవటం. ఎందుకంటే బాప్దాదా సమయ ప్రమాణంగా ప్రతి బిడ్డ యొక్క జమా ఖాతా చూశారు. ప్రతి ఒక్కరి జమా ఖాతా బాబా దగ్గర ఉంది. కనుక జమా ఖాతాలో ఏం చూశారు? కొంతమంది పిల్లలు అనుకుంటున్నారు, మేము చాలా జమ చేసుకున్నాము, అది జమ చేసుకున్నాము, ఇది జమ చేసుకున్నామని చాలా వర్ణన చేస్తున్నారు. కానీ బాబా యొక్క ఖాతాలో వారు ఎంత భావిస్తున్నారో, ఎంత చెప్తున్నారో దానికంటే తక్కువ జమ అయింది. కొంతమంది అనుకుంటున్నారంట, నేను చాలా జమ చేసుకుంటున్నాను, అన్ని రకాలుగా జమ చేసుకుంటున్నాను అనుకోవచ్చు. కానీ బాబా లెక్కలో బాబా లెక్కలో చాలా తక్కువగా ఉంది.
వాళ్ళందరూ
అది బాబా అంటున్నారు. ఎందుకు అంటే అది మొదటి పాఠం. నేను మరియు నాది, నేను చేశాను, ఇది నా సేవ, ఇది నా కార్యం, కనుక ఇలా జమ చేసుకునే సమయంలో చాలా జమ చేసుకుంటున్నామని భావిస్తున్నారు. కానీ అది స్వతహాగా జమా ఖాతా నుండి తొలగి వ్యర్థ ఖాతాలో జమ అయిపోయింది అంటాడు. అంటే నేను మరియు నాది అక్కడ మధ్యలో వచ్చేసాయంట. అవి ఏం చేశాయంటే బాబా, నా సేవ నా కార్యం అని భావిస్తూ చేస్తాం కదా, అక్కడ ఏమవుతుంది, సగం సగం తగ్గిపోతూ ఉంటుంది.
కట్ అయిపోయింది.
బాబా ఏం చెప్పారు, నాది అనేది రాకూడదు అని చెప్పారు కదా. నాది నేను అనే భావాలకు అతీతంగా నువ్వు సేవ చేయమన్నాడు మనల్ని. బాబా ఏం చెప్పారు, అక్కడ మనం సేవ చేసేది ఏదైనా కూడా కావచ్చు, సంకల్పం కావచ్చు, సేవ కావచ్చు, అన్నిట్లోనూ అందులో నేను మరియు నాది ఉండకూడదు. బాబా స్వతహాగా జమా ఖాతా నుండి తొలగి వ్యర్థ ఖాతాలు జమ అయిపోతుంది. ఇది ఆటోమేటిక్ సూక్ష్మ మిషనరీ అంటాడు. ఇది ఆటోమేటిక్గా సూక్ష్మ మిషన్. చూడండి, ఇప్పుడు మనం బాబాకి ఒక మంచి ప్రసాదం తీసుకొస్తాం, అక్కడ కొంటాం, కొనేటప్పుడు మంచి సంకల్పం చేస్తాం. ఏ సంకల్పం చేస్తాం?
అందరికీ
బాబా నాకు ఇచ్చావు, ఈ నీకు ఎంతో కొంత నేను నీ సేవలో ఉపయోగపడి ఈ ఆత్మలందరూ కూడా అందాలి అని సంకల్పం చేసి మనం కొంటాం. ఆ వస్తువు కావచ్చు, పండ్లు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ మంచి మనసుతో సంకల్పం చేస్తాం కదా, ఆ సంకల్పం వెళ్ళిపోయి ఉంటుంది బాబా దగ్గర. ఇది నెక్స్ట్ మనం పెట్టే ప్రసాదం, డబ్బు ఏదైనా కావచ్చు, అది నెక్స్ట్. సెకండ్ సంకల్పం, ఎటువంటి సంకల్పం చేస్తామో, అందులో ఎంత పవర్ ఉందో, ఎంత నిస్వార్థం ఉందో, ఎంత మంచి భావాలు ఉంటాయో, ఆ భావాలు ఎక్కడికి వెళ్ళిపోతాయి? బాబా దగ్గరికి వెళ్ళిపోతాయి. అక్కడే ఫలితం ఇచ్చేస్తాడు బాబా. ఇది మళ్ళీ తర్వాత దీనికి 30% ఉంటుంది, పెట్టినందుకు 30% ఉంటుంది. సంకల్పంలోనే ఎంత శాతం ఉంటుంది? 70% ఉంటుంది. 70% సంకల్పంలో అంత పవర్ఫుల్ సంకల్పం చేస్తే, అంత నిస్వార్థ సంకల్పం చేస్తే అక్కడే మనం మార్కులు పొందేయచ్చు. అందుకే బాబా ఏమంటున్నారు
నేను వేసుకున్న లెక్క
అంటే చూడండి, బాబా బాబా అంటే కోటి రెట్లు జమ అవుతుంది అంటే, నేను నేను అంటే
జీరో.
నా సేవ కాదు, నేను చేశానని కాదు, నేను ఇది చేశాను, నేను ఇది చేస్తాను, ఇలా నేను నేను అని వర్ణన చేయకండి. ఇది భగవంతుని సేవ, భగవంతుడు నా ద్వారా చేయిస్తున్నారు, నన్ను ఎన్నుకున్నారు, నాకింటూ భాగ్యం ఇచ్చారు, thank you బాబా అని బాబా బాబా అంటూ మనం చేయాలంట. నేను చేయగలను, నేను అది చేయగలను, ఇది చేయగలను, నేను ఇలా అలా అనే రకరకాల భావాలతో మీరు చేశారు అంటే, నేను అనే భావంతో చేశారు అంటే అక్కడ ప్రాప్తి తగ్గిపోతుంది అంటాడు బాబా. బాబా అంటున్నారు, నాది నేను అంటే అది ట్రాన్స్ఫర్ అయ్యి వ్యర్థ ఖాతాలో జమ అయిపోతుంది అంటాడు.
అర్థమైందా? నేను నాది, నేను చేస్తున్నాను, నా డబ్బు కదా, నా పరివారం, ఇట్లా రకరకాల భావాలు ఉంటాయి. నేను అనేది చాలా లోతైంది, అది కూడా ఆ సంకల్పాల రూపంలో కూడా ఉంటుంది. అక్కడ నేను నాది అనేది మీకు వచ్చిందంటే ట్రాన్స్ఫర్ అయ్యి వ్యర్థ ఖాతాలో జమ అవుతుంది. ఈ ఆటోమేటిక్ మిషనరీ చాలా వేగంగా పనిచేస్తుంది. అది సెట్ చేసి పెట్టేశాడు బాబా. ఆయన కూడా ఏం చేయాలో సాక్షి అయిపోతాడు, బాబా కూడా సాక్షిగా ఉంటాడు. కానీ మిషనరీ మాత్రం అది పనిచేస్తూ ఉంటుంది.
అది పనిచేస్తుంది.
మనం ఎలా మన ద్వారా జరుగుతూ ఉంటాయో అది క్యాచ్ చేస్తూ ఉంటుంది, దాని ద్వారా మనకు మార్కులు వేస్తూ ఉంటుంది.
మనసు లేదు.
అది బాబా అంటున్నారు. బాబా ఏమంటున్నారు? చాలా వేగంగా పనిచేస్తుంది, మీకు కూడా తెలియదంట. ఈ విధంగా చేసేది కూడా మీకు కూడా తెలియదు. దీని యొక్క పరిశీలన కూడా సత్యమైన మనసుతో చేసుకోవాలి. నేను అనే భావనకి అతీతమయ్యి చేయించేవారు చేయిస్తున్నారు. ఆది రత్నాలకు ఆదిలో సేవలోకి వచ్చినప్పుడు ఏ భావం ఉండేది అంటాడు బాబా. ఆది రత్నాలకు మొదట్లో ఏ భావం ఉండేది?
సేవ, బాబా సేవ, ఇది బాబా సేవ చేయాలి.
ఆదిలో సేవలోకి వచ్చినప్పుడు ఏ భావం ఉండేది? ఏ మాట వచ్చేది అంటాడు బాబా. నేను అనే భావం ఉండేదా?
లేదు.